Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చారండి మన cm revanth reddy గారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు, రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇది పెద్ద శుభార్తనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా dwacra మహిళలకు మన వారందరికీ కూడా పెద్ద బిగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక అలాగే కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఇది ఊహించని ప్రకటన అనే చెప్పుకోవచ్చు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. మీకు మహిళలకు సంబంధించి ఏ పథకాలు అమలు చేయబోతున్నారు, ఇక కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ఎప్పటి నుంచి మొదలవుతుంది, ఈ కొత్త రేషన్ కార్డులకు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు వన్ బై వన్ అయితే తెలియజేస్తానండి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. దయచేసి లైక్ చేయండి. ఎంతో కష్టపడి మీకోసం ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసి మీకోసం అందిస్తూ ఉన్నాను. దయచేసి తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ కూడా చేసేయండి. షేర్ చేస్తేనే మీ వాళ్ళందరూ కూడా ఈ వీడియోని అయితే తెలుసుకుంటారు. అలాగే తప్పకుండా మీరు ఇంకా కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వెంటనే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున కేబినెట్ మీటింగ్ అనేది జరిగిందండి. తెలంగాణలో మనకు మంత్రిమండలి అయితే సమావేశమయ్యి మంత్రివర్గం అయితే కొన్ని పథకాలకైతే ఆమోదం తెలిపింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు కొత్త రేషన్ కార్డులు అండి. ఏ పథకానికి సంబంధించి చూసుకున్నా మనకు రేషన్ కార్డు అనేది అర్హతగా పెట్టారు మన తెలంగాణలో. ఈ నేపథ్యంలో చాలామంది కొన్ని లక్షల మందికి అయితే రేషన్ కార్డులు అయితే లేవండి. ఎందుకు అంటే గత ప్రభుత్వం అయితే కొత్త రేషన్ కార్డులను జారీనే చేయలేదు. ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి ప్రభుత్వం అయితే కొత్త రేషన్ కార్డుల పైన ఫోకస్ పెట్టింది. ఇక కొత్త రేషన్ కార్డులు అనేది విడుదల చేస్తే ఏదైతే ప్రభుత్వం ప్రకటించిందో ఆరు గ్యారెంటీలు, ఈ ఆరు గ్యారెంటీలను మరికొంతమంది దరఖాస్తు చేసుకుని మరికొంతమంది లబ్ధి పొందడానికి వీలుంటుందనే ఉద్దేశంతో ముఖ్యంగా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో రేషన్ కార్డులకు సంబంధించి ఆమోద ముద్ర అయితే వేసిందండి కేబినెట్, అంటే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతుంది మన తెలంగాణ ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో, అంటే కొత్తగా పెళ్ళైన వారు కానీ, కుటుంబం నుంచి వేరుగా వచ్చిన వారు కానీ, ఇలాగే కుటుంబ సభ్యులను ఎవరైనా చేర్చుకోవాలంటే కానీ, అలాగే ఎవరైనా చనిపోయిన సభ్యులు ఉంటే కార్డుల నుంచి తొలగించుకోవాల్సిన వారు కానీ, వారందరికీ కూడా అవకాశం అయితే కల్పించబోతుందండి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర పౌరులై ఉండాలి. అలాగే ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఆధార్ కార్డు బేసిస్తోనే మనకు రేషన్ కార్డు అనేది ఇవ్వబోతున్నారండి. కాబట్టి ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దండి. పది సంవత్సరాలకు పైబడి మీరు ఆధార్ కార్డు కనుక తీసుకుని ఉంటే తప్పకుండా మీకు దగ్గరలో ఉన్నటువంటి నెట్ సెంటర్కి వెళ్ళి, అంటే మీ సేవ సెంటర్కి వెళ్ళి మీరు అక్కడ ఆధార్ కార్డు అనేది ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోవాలండి. ఇది మాత్రం మర్చిపోవద్దు. యాదించుకుని మీరు దగ్గరలో ఉన్నటువంటి ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క పది సంవత్సరాల పైబడి మీరు ఆధార్ కార్డు కనుక తీసుకుని ఉంటే, అలాగే చిన్నపిల్లలు కూడా మీరు ఆధార్ కార్డు అనేది తీసుకుని ఉంటారండి.
అటువంటి వారికి కూడా మీరు ఖచ్చితంగా ఆధార్ అనేది అప్డేట్ చేయించండి. ఈ ఆధార్ అప్డేట్ చేసి మనకు త్వరలోనే అంటే ఈ నెల చివరి వారం నుంచి కూడా మనకి ఇది ఆర్థిక సంవత్సరం ముగిసే సమయం కాబట్టి మనకి ఇప్పట్లో అయితే అన్నీ కూడా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఇవన్నీ లెక్కలన్నీ తేల్చాలి కాబట్టి మనకు వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది నమోదవుతుంది, జారీ చేయడం కూడా జరుగుతుంది. మీ సేవల ద్వారా మీరు దరఖాస్తు అనేది చేసుకుంటే మీకు కొత్త రేషన్ కార్డులు అనేది పంపిణీ చేస్తామని మన తెలంగాణ cm revanth reddy గారు, డిప్యూటీ సీఎం గారు కూడా తెలియజేశారండి. కాబట్టి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా మొదలైపోతుంది. కొత్త రేషన్ కార్డులు కూడా త్వరలోనే మీకు జారీ అయితే చేయబోతున్నారు. ఇది మొదటిగా చెప్పుకోవచ్చు అనమాట కేబినెట్ ఆమోదం తెలిపినటువంటి వాటిల్లో. ఇక రెండో పథకం చూసుకుంటే ప్రతి నెల కూడా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని cm revanth reddy గారు అయితే తెలిపారండి. ఇక ప్రజాపాలనలో భాగంగా దరఖాస్తు రేషన్ కార్డు నుండి దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించిన ప్రతి వీడియోలోనూ కూడా చెప్తూనే ఉన్నానండి, పలానా పత్రాలు మీ దగ్గర పెట్టుకోవాలనేసి అయితే ఖచ్చితంగా ration card, Aadhaar card, bank account ఈ మూడు ఖచ్చితంగా ఉండాలండి మీ దగ్గర. అధికారులు అయితే సమావేశాలు అయితే వేయబోతున్నారు. ఇక ఈ సమావేశాలకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ దగ్గర ఈ పత్రాలు కంపల్సరీ. ఈ పత్రాలు ఉంటేనే మీకు తప్పకుండా ఈ ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తుందండి. ఎదురు చూడండి, ఈ పథకం కూడా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా మనకు విడుదల కాబోతుంది. ఇంకేం కొత్త పథకాలు ఏం లేవండి, కాబట్టి వీటి గురించి చెప్పాలి. మీరు మరింత మంది తెలుసుకోవాలి కాబట్టి వీడియో అంటే చెప్పింది చెప్తున్నారు అనుకోవద్దండి, మరింత మంది తెలుసుకోవాలి కాబట్టి మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్ళాలి కాబట్టి మనకు ప్రతి వీడియోలోనూ కూడా మనకు పథకాల గురించి అయితే చెప్తున్నామండి. కాబట్టి ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందలు కూడా మనకు వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా అమలు కాబోతుంది. ఇక ఆర్థిక సంవత్సరం అనేది ముగిసిపోతుంది కాబట్టి నెల ముప్పై ఒకటితో వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి కూడా మనకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాయండి. ఇక ఖచ్చితంగా ఇంపార్టెంట్ పథకం ఏంటంటే ఇల్లు లేని వారికి గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే ఇల్లు లేని ఇల్లు ఉంటే చాలని చాలామంది మనకు పెద్దవాళ్ళ ఇది కూడా కాబట్టి ఇల్లు లేని వారికి అందరికీ కూడా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇందిరమ్మ ఇల్లు అనే పథకం ద్వారా వారికి అమౌంట్ అనేది వేయబోతుందండి. దాదాపు సొంత స్థలం కలిగిన వారికి ఒక్కొక్కరికి నాలుగు వందల చదరపు గజాల్లో మనకు ఇల్లు అనేది నిర్మించుకుంటే వారికి ఏం చేస్తుందంటే ఖచ్చితంగా ఐదు లక్షల రూపాయలు ఇస్తుందండి. ఇక గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకైతే ఆరు లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతుంది. మామూలు వారికి అయితే ఐదు లక్షల రూపాయలు ఇస్తారండి. ఇక దీనికి సంబంధించి కూడా గ్రామాల్లో అయితే గ్రామ సభలు అయితే పెట్టబోతున్నారండి. ఈ గ్రామ సభల్లో మనకు అర్హులను ఎంపిక చేసి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మందికి అయితే ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా ఇల్లు అయితే మనకు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఈ పథకానికి కూడా ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఉండాలండి. ఇది గుర్తుపెట్టుకోండి. కొత్త రేషన్ కార్డు ఉంటేనే మీకు ఖచ్చితంగా ఈ ఇంతకుముందు ఇల్లు అయితే వచ్చిండకూడదండి. ఇల్లు రాని వారికి మాత్రమే మళ్ళీ కూడా ఇప్పుడు నియోజకవర్గానికి కేవలం మూడు వేల ఐదు వందల మందికి మాత్రమే ఫస్ట్ విడతలో ఇస్తున్నారు కాబట్టి ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి కూడా ఐదు లక్షలు అయితే ఇవ్వబోతున్నారు. గిరిజనులకైతే ఆరు లక్షలు అయితే ఇస్తారండి. ఇది మరొక పథకంగా కూడా చెప్పుకోవచ్చు. ఇక దీంతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సున్నా వడ్డీకే రుణాలు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే వారికి మరిన్ని ఉపాధి అవకాశాలు పెంచే విధంగా కూడా వారిని ప్రోత్సహించే విధంగా కూడా వారికి మరిన్ని పథకాలను అయితే అమలు చేయబోతున్నారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ముఖ్యంగా ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నట్లు కూడా cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఇక ఒకటో తేదీ నుంచి కూడా మనకు పథకాల పండుగ అయితే కొనసాగబోతుంది. అలాగే ఈ నెల ఇరవై నుంచి కూడా మహిళలకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ దా పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్లు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఏవైతే పెంచిన పెన్షన్లు ఉన్నాయో చేయూత పింఛన్లు, ఈ చేయూత పింఛన్లు అయితే పంపిణీ కూడా చేయబోతున్నారు, పెరిగిన పెన్షన్లు. కాబట్టి ఈ విధంగా అన్ని పథకాలకు ఆమోదం అయితే తెలుపుతూ ఉందండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పథకాలతో పాటు మరిన్ని పథకాలను అంటే ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చారో ఆరు గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తామని cm revanth reddy గారు అయితే తెలిపారు. ఇక రైతులకు సంబంధించి చూసుకుంటే మనకు రైతులకు సంబంధించి రైతు బంధు అండి ఇంపార్టెంట్ అండి. రైతు బంధు ఇప్పటి వరకు ఎనభై నాలుగు శాతం మందికి రైతు బంధు సాయాన్ని అయితే చేశాము. ఇక మరొక రెండు రోజుల్లో తొంభై మందికి తొంభై శాతం మందికి ఈ రైతు బంధు అనేది అమలు చేస్తామన్నారు. కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే రైతు బంధు అనేది ఇస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఐదు ఎకరాల వారికి మాత్రమే ఈ రైతు బంధు సాయం అందుతుందండి. ఇక వచ్చే వానాకాలం సీజన్ నుంచి రైతు భరోసా ద్వారా ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే అంటే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున రెండు సీజన్లకు సంబంధించి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్తున్నారండి. అది కూడా కేవలం మనకు ఐదు ఎకరాల లోపు భూములు కలిగి ఉన్న వారికి మాత్రమే ఇస్తామని కూడా cm revanth reddy గారు అయితే స్పష్టం చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో రైతులు వారికి కూడా ఇది మనకు కొద్దిగా ఇబ్బంది కలిగించే ప్రకటనని చెప్పుకోవచ్చు. అలాగే మనకు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయల వరకు కూడా రైతు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక రైతు రుణమాఫీ అంశాన్ని కూడా తీవ్రంగా అయితే తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం. వచ్చే నెల నుంచి కూడా రైతు రుణమాఫీ కింద కూడా రైతులకైతే మనకు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అప్డేట్స్. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేసేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.